హాయ్! నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ ఎలా చేయాలో తెలుసుకుందాము. ఆల్రెడీ ఎయిర్ ఫ్రైయర్లు ఉన్న వాళ్ళకి దాంట్లో డిషెస్ ఎలా చేయాలో అవగాహన కలిగి ఉంటుంది. అసలు తెలియని వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆయిల్ లేకుండా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవచ్చో మీకు ఈజీగా చేసి చూపిస్తాను. ముందుగా నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అది కూడా మనం ఇంట్లో కర్రీ కోసం ఏ చికెన్ అయితే తెప్పించుకుంటామో అలాంటి చికెన్ని తీసుకున్నాను. బోన్స్తో ఉన్న చికెనే అది, బోన్లెస్ ఏమీ కాదు. అలా తీసుకొని చికెన్ని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని దాంట్లోకి కొద్ది పసుపు, సాల్టు, అలాగే సరిపడా కారము, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను గరం మసాలా పౌడరు. నేను ఇది ఇంట్లో చేసిన గరం మసాలా వాడుతున్నాను. మీ దగ్గర ఏ గరం మసాలా పౌడరు అనుకూలంగా ఉంటే అది తీసుకోండి. తర్వాత ఒక 4, 5 పుదీనా ఆకులు, అలాగే ఫ్రెష్గా కడిగిన కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని, ఒక నిమ్మకాయ జ్యూసు, ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఒక నిమ్మకాయ కట్ చేసుకొని ఆ జ్యూస్ పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోండి. మనం వేసిన మసాలాలు మొత్తం ముక్కలకు బాగా పట్టేటట్లు ఒక 5 నిమిషాల వరకు అలా కలుపుతూ ఉండండి. అలా మొత్తాన్ని బాగా కలుపుకొని దాన్ని కొంచెం సేపు మ్యారినేట్ చేసుకుందాము. ఈ మ్యారినేషన్ టైము మనకి టైం ఉంటే ఎంతసేపు అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఒకవేళ టైం లేని పక్షంలో ఒక 2 అవర్స్ అన్నా మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఇలా మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ తర్వాత బయటికి తీసి మనం ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకుందాము. మనం ఫ్రిడ్జ్లో ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే చికెన్ అంత టేస్ట్గా ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ తీసుకొని మళ్ళీ ఒకసారి పైకి కిందకి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకొని ఒకసారి దాంట్లో ఉప్పు, కారము అన్నీ సరిపోయిందో లేదో టేస్ట్ చేయండి. ఏమన్నా చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేను చికెన్లో ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. కొంచెం ఆయిల్ తీసుకొని బ్రష్తో ఎయిర్ ఫ్రైయర్లో ఉన్న బౌల్కి జస్ట్ అలా అప్లై చేస్తున్నాను అంతే. ఆయిల్ లేకుండా చేద్దామని ఏమి ఆయిల్ కూడా యాడ్ చేయలేదు నేను చికెన్లో. ఆయిల్ అలా బౌల్కి రాసుకొని దాంట్లోకి ఒక హాఫ్ క్వాంటిటీ చికెన్ తీసుకున్నాను. మొత్తం కేజీ చికెన్ కదా, ఒక హాఫ్ కేజీ చికెన్ ఒకసారి తీసేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ని ముందుగా కూడా హీట్ చేసుకోవచ్చు. నేను హీట్ చేయకుండా డైరెక్ట్గా పెట్టాను. అందుకని 200 డిగ్రీస్ సెంటీగ్రేడ్లో 15 మినిట్స్ టైం పెట్టాను అనమాట. మనకు కావాలంటే మధ్య మధ్యలో తీసి చూసుకొని కలుపుకొని మళ్ళీ పెడతా ఉండొచ్చు. కరెక్ట్గా 15 మినిట్స్ కల్లా చికెన్ మొత్తం డ్రై చికెన్ అయిపోయింది. ఇంకా ఏమన్నా మాయిశ్చర్ కొంచెం ఉంది అనిపిస్తే ఇంకో 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
మనం అసలు దీంట్లో కొంచెం కూడా ఆయిల్ యాడ్ చేయలేదు, అయినా కూడా చికెన్ మొత్తం డ్రై అయిపోయింది. చికెన్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఒక ముక్క తీసుకొని చూద్దాము చికెన్ ఎలా అయిందో. అసలు ఆయిల్ వాడకూడదు అనుకున్న వాళ్ళకి ఈ దీంట్లో చికెన్ చాలా బాగుంటుంది. మనం ఎక్కువసేపు మ్యారినేషన్ కూడా చేయటం వలన చికెన్ కూడా తొందరగా ఉడికిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. అలా మొత్తం అయిపోయిన తర్వాత చికెన్ ఒక బౌల్లో తీసేసుకోండి. అలాగే రిమైనింగ్ హాఫ్ క్వాంటిటీని కూడా సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ ఫ్రై చేసుకోవటమే. చాలా ఈజీగా ఉందండి ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ చేసుకోవటము. ఇంకా మిగతా డిషెస్ కూడా చేసుకోవచ్చు. నేను కూడా ఇంకా అన్ని ట్రై చేయలేదు. ఈ మధ్య కొత్తగా తీసుకొచ్చాము ఎయిర్ ఫ్రైయర్ని. ఇప్పుడే ఒక్కొక్కటి చేస్తా ఉన్నాను ఎయిర్ ఫ్రైయర్లో. కానీ డిషెస్ భలే ఈజీగా అయిపోతున్నాయి, చాలా బాగుంటుంది. సెకండ్ టైం పెట్టింది కూడా మొత్తం ఫ్రై అయిపోయింది. అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కలర్ బాగా వచ్చేది. మనం ఇంట్లో తినటానికి ఫుడ్ కలర్ ఎందుకని నేను యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే ఎర్రగా మన చికెన్ 65 లాగా ఉండేదన్నమాట. ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా చక్కగా తక్కువ మసాలాలతో అన్నీ మనం ఇంట్లో చేసిన వాటినే కలుపుకున్నాం కదా. శుభ్రం గ్యాసు ఏమీ రాకుండా చక్కగా తినేయొచ్చు. చికెన్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఉంచితే ఇంట్లో మగవాళ్ళు వంట రాని వాళ్ళు కూడా శుభ్రంగా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని చేసుకొని తినొచ్చు. అంత ఈజీగా ఉంది ఎయిర్ ఫ్రైయర్లో ఈ చికెన్ చేయటము. శుభ్రంగా 4 ఉల్లిపాయ ముక్కలు, ఒక నిమ్మకాయ ముక్క తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని స్టార్టర్ లాగా కూడా తినేయొచ్చు అనమాట. చికెన్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.